హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీవు అంగలార్చవద్దు, ఏడవవద్దు, కన్నీరు విడవవద్దు. Ezekiel 24:16. Do not lament or weep or shed for the dead. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, దేవుని వాక్కు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉంది. యెహెజ్కేలు ద్వారా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నట్టుగా మనం గ్రహించాలి. యెహెజ్కేలుతో ప్రభు ఏమంటున్నాడంటే, తన ప్రజలకు ఒక గుణపాఠం చెప్పాలని ఈ మాట యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వచనంలో అంతా చూస్తే, నీకు ప్రియమైన దానిని నీ యొద్ద నుండి తీసివేయబోచున్నాను, అయినా నీవు విలపించవద్దు, ఏడవద్దు, కన్నీళ్లు విడవవద్దు. ఇంతకీ ఎవరు ఈ ప్రియమైంది అంటే యెహెజ్కేలు యొక్క భార్య అండి. ఆయన యొక్క భార్య ప్రియమైనది, దాన్ని నేను తీసివేస్తున్నాను అంటా ఉన్నాడు. ప్రియులారా, కొన్నిసార్లు ప్రభు పెట్టే పరీక్షలు లేకపోతే ఆయన ఇచ్చే శిక్షలు ఎలా ఉంటాయంటే, వాటిని బట్టి మనం ఈవెన్ ఏడవడానికి కూడా, అంగలార్చడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఇది ఇశ్రాయేలు ప్రజలకు యెరూషలేమును గురించి చెప్పబడుతున్న మాటలు. ఈ మరణము జెరూసలేమును నాశనానికి సూచిస్తా ఉందండి. మరి ప్రియమైన దాన్ని తీసివేయబోతున్నాను. ఇశ్రాయేలు జనాంగానికి యెరూషలేము పట్టణం ప్రియమైందండి, అది నాశనం అవబోతా ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు నువ్వు గనక నేను గనక ఆలోచన చేసినట్లయితే గమనించండి, మరి వీరు ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు బబులోను చెరలో ఉన్నారండి. వారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వారు చాలా హీనమైన స్థితిలో ఉన్నారు. ఇప్పుడు యెరూషలేము నాశనం కోసం ఎలాగూ విలపించగలుగుతారు? దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు విలపించవద్దు. కొన్నిసార్లు ప్రభు అవకాశాలు ఇచ్చినప్పుడు మనం వినియోగించుకోకపోతే కనీసం మన బాధను వ్యక్తం చేసే స్థితి కూడా మనకి లేకుండా పోతుందండి.
ఇది మరొక విధంగా మనం ఆలోచన చేస్తే ప్రియులారా, నేను నిన్ను విడిపిస్తాను, తగిన కాలమందు నీకు విడుదల కలుగ చేస్తాను. కాబట్టి ఈ పరిస్థితిని బట్టి నువ్వేం విలపించొద్దు, ఏడవద్దు, బాధపడొద్దు అని చెప్పేసి ప్రభువు వాగ్దానం చేస్తున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. నిజమే ప్రియులారా, మన యొక్క జీవితాలలో చాలా అననుకున్న పరిస్థితులలో బాధపడాలన్న పరిస్థితిని కూడా మనము చేయలేని దుర్భరమైన పరిస్థితిలో ఉంటూ ఉంటాం. అటువంటి వారికి ప్రభు ఏమని చెప్తున్నాడంటే, నువ్వేం విలపించొద్దు, ఏడవద్దు, కన్నీరు విడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో నేను నిన్ను లేవనెత్తుతాను. ఆ సమయంలో నిన్ను నీ కన్నీరంతా తుడుస్తాను, నీకు విడుదల కలుగ చేస్తాను, నేను విడువను, నిన్నెన్నడూ ఎడబాయను, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా నేనే నిన్ను లేవనెత్తేవాడు అని చెప్పి తెలియజేస్తాను. ఒక గుణపాఠం ఇందులో ఉంది, అదే సమయంలో ఒక వాగ్దానం కూడా ఉన్నదన్న సత్యాన్ని మీరు గ్రహించాలి. ప్రభు మనకి దేవుని వాక్కు ద్వారా ఏది మాట్లాడినప్పటికీ ప్రియులారా, అది మన మేలు కొరకన్న సంగతిని మీరు గ్రహించి వాక్కును మనం అంగీకరించి ఆశీర్వదించబడదాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 55వ కీర్తన 22వ వచనం ఈ రీతిగా సెలవిస్తాం. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నిన్ను ఆదుకుంటాడు. నీ భారం అంతా ఆయనపై వేయండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. నువ్వు చూపిన చెప్పిన మాటలను బట్టి వందనాలు. యెహెజ్కేలు ద్వారా ప్రజలకు చెప్తున్న మాటలు మీరు విలపించవద్దు, ఏడవద్దు, కన్నీరు విడవద్దు అని చెప్పి మాట్లాడుతున్నావు ప్రభా. మా జీవితాలలో మేము ఎలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభా, ఆయన బాధను వ్యక్తం చేయటానికి అవకాశం లేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభా, నువ్వు మాకున్నావు. నీ సహాయము, నీ తోడు, నీ నీడ, నీ దయవు నాయన, నీ ధైర్యము మాకున్నది ప్రభా. అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన నువ్వు బాధ పెట్టినను ప్రభా, నాయన తండ్రి మా బాధ నుంచి మమ్మల్ని విడుదల చేసే దేవుడు ప్రభా. గాయం పెట్టువాడవు నీవే, మాన్పువాడవు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. బుద్ధి చెప్పువాడు మీరే తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నాయన మేము గ్రహించుకోగలగటానికి, మేలు పొందుకోగలగడానికి కృప చూపించండి. మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఎవరెవరు ఎలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో వెళ్ళినప్పటికీ ప్రభా ఓదార్చండి, ఆదరించండి, కనికరించండి, కృప చూపించండి ప్రభా. నీకు స్తోత్రం. పరిస్థితులన్నిటిని బట్టి నాయన తండ్రి బిడ్డలు ప్రభా స్థిరంగా బ్రతకగలడానికి సహాయం చేయండి. నేను హత్తుకుని బ్రతకడానికి కృప చూపించండి ప్రభా. నువ్వు చెప్పే గుణపాఠాలు, నువ్వు చెప్పే హెచ్చరికలు ప్రభా, నువ్వు ఇచ్చే గొప్ప వాగ్దానాలు స్వీకరించి ఆశీర్వదించబడే భాగ్యం దయచేయండి. ఇదే దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించండి, రక్షించండి. బ్రతుకులు బాగు చేసుకునే కృపా భాగ్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.